బీఆర్ఎస్ నేతల మధ్య పాత విభేదాలు మళ్లీ బయటపడ్డాయి. లోక్సభ ఎన్నికల్లో గెలుపు కోసం ఏర్పాటు చేసిన సమావేశంలోనే మాజీ మంత్రి, ఎమ్మెల్యే వర్గాలు గొడవకు దిగాయి.
రాబోయే లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు కైవసం చేసుకునేందుకు ప్లాన్ చేస్తున్న బీఆర్ఎస్ అందుకోసం పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తోంది. అందులో భాగంగా చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో జరిగిన సమావేశంలో మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి వర్గాల మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయి. తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డిని వేదికపై కూర్చోబెట్టడంపై పట్నం మహేందర్ రెడ్డి వర్గీయులు అభ్యంతరం వ్యక్తం చేశారు. పైలట్ రోహిత్ రెడ్డిని కిందకి దించాలని డిమాండ్ చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య కాసేపు గొడవ జరిగింది. దీంతో సమావేశంలో ఉన్న మాజీ మంత్రి హరీష్ రావు పైలట్ రోహిత్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డితో భేటీ అయ్యారు. ఇద్దరు నేతలకు సర్ది చెప్పారు. బహిరంగ సమావేశంలో గొడవ పడొద్దని వారికి సూచించారు. ఆరు గంటల పాటు జరిగిన సుదీర్ఘ సమావేశంలో ఎలాంటి గొడవలు జరగలేదని అన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత మధుసూదనాచారి. కొందరు ప్రజాస్వామ్యబద్ధంగా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని అన్నారు.
ఆరు గంటల సుదీర్ఘ సమావేశంలో ఓ నాలుగైదు నిమిషాలు డెమోక్రసీ బట్ న్యాచురల్ గ్యారంటీగా కొన్ని సందర్భాల్లో ఎవరన్నా వాళ్ళు వ్యక్తం చేయదలుచుకున్నటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేస్తారు. పార్టీ ఇంటర్ఫియర్ అవుతుంది. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం, ముందున్నటువంటి లక్ష్యం ఏంది, ఎటువంటి విషయాలలో మన లైన్ ఎట్లుండాలనేటువంటి విషయం సర్ది చెప్పినాం. సంతోషంగా మళ్ళీ బయటకు పోయేటప్పుడు మీరే కెమెరాలు పెట్టి చూస్తూ ఉన్నారు, అందరూ కూడా సంతోషంగా పోయారు.
మొత్తానికి చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం సమీక్షా సమావేశంలో పైలట్ రోహిత్, పట్నం మహేందర్ రెడ్డి మధ్య విభేదాలు బయటపడటంతో పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపు కోసం ఈ ఇద్దరు నేతలు ఏ విధంగా కలిసి పనిచేస్తారన్నది ఆసక్తికరంగా మారింది.